హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి నక్కా తాబేలు అనేటువంటిది KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. క్రింది పేరాను చదవండి, ఒత్తు పదాలు వెతికి క్రింద అనేటువంటి రాయండి. హస్తినాపురానికి రాజు ధృతరాష్ట్రుడు, అతనికి వంద మంది కొడుకులు, వారికి వారిని కౌరవులు అని అంటారు. వారిలో పెద్దవాడు దుర్యోధనుడు. పాండురాజు ధృతరాష్ట్రుని తమ్ముడు. పాండురాజుకు ఐదుగురు కొడుకులు, వారిని పాండవులు అని అంటారు. వారిలో పెద్దవాడు ధర్మరాజు, మధ్యముడు అర్జునుడు. ఇక్కడ మనము ఒత్తులు కలిగినటువంటి పదాలను మనము రాయడం జరిగింది. ఇక్కడ చూడండి, హస్తినాపురం, ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు ఆల్రెడీ వచ్చేసింది. దుర్యో పెద్దవాడు, తమ్ముడు, ధర్మరాజు, మధ్యవాడు, అర్జునుడు అనేటువంటి పదాలు అనేటువంటిది మనకు ఈ యొక్క పేరాలో వచ్చింది, ఒత్తులు ఉన్నటువంటి పదాలు. క్రింది ప్రశ్నలకు జవాబులు అనేటువంటి రాయండి. మర్రి చెట్టు ఎక్కడ ఉంది? మర్రి చెట్టు చెరువు గట్టున ఉంది. చెట్టు క్రింద ఎలా ఉంటుంది? చెట్టు క్రింద చల్లగా ఉంటుంది. నక్క తాబేలును చూసి ఏమనుకున్నది? నక్క తాబేలును చూసి దాన్ని చంపి తినాలనుకుంది. తాబేలు ప్రమాదం గురించి ఏం చేసింది? తాబేలు ప్రమాదం గ్రహించి తలను కాళ్ళను ముడుచుకొని కదలకుండా మెదలకుండా ఉంది. తాబేలు శరీరం ఎలా ఉంది? తాబేలు శరీరము గట్టిగా టెంకలాగా ఉంది. తాబేలు నీటిలో వేసినప్పుడు మెత్తబడిందా? తాబేలు నీటిలో వేసినప్పుడు మెత్తబడలేదు. తాబేలు ఎందుకు బిగుసుకుపోయింది? నక్క తాబేలు వీపుపై కాలు పెట్టి నొక్కి ఉంచిందని అందుకుగాను తాబేలు వచ్చేసి బిగుసుకుపోయిందనమాట. లోపలికి లోపలెళ్ళి తల దాక్కుందనమాట. తలని చిప్పలోకి దాక్కేటేసింది. నక్క కాలు తీయగానే తాబేలు ఏం చేసింది? నక్క కాలు తీయగానే తాబేలు చెరువులోకి వెళ్ళింది. పాఠము చదివి క్రింద ఇవ్వబడినటువంటి ఒత్తులున్నటువంటి పదాలను రాయండి. అక్క, రెక్క, హల్లు, చెల్లి, అడ్డ, లడ్డు, ఆర్య, అయ్య, అచ్చులు, రచ్చ, కర్ర, ఎర్ర. ఖాళీలను సరైనటువంటి పదాలతో నింపండి. చల్లని నీడలో హాయిగా తిరుగుతూ ఉండేది. తాబేలు వీపుపై కాలు పెట్టి నొక్కి ఉంచింది. ఎంత కొరికినా పళ్ళు నొప్పులే, భయంతో బిగుసుకుపోయాను. ఇక్కడ అవును కాదనేటువంటిది రాయండి. ఎస్ఆర్ నో క్వశ్చన్స్. మర్రి చెట్టు కింద చాలా వేడిగా ఉంటుంది. కాదు. నక్క తాబేలును తినాలనుకుంది. అవును. నక్కను చూసి తాబేలు పారిపోయింది. కాదు, పారిపోలేదనమాట, ముడుచుకుంది. తాబేలు శరీరము చాలా మెత్తగా ఉంది. కాదు. తాబేలు తెలివిగా తప్పించుకుంది. అవును. క్రింది పదాలను సవరించి రాయండి. ఇక్కడ చూడండి, తప్పుగా ఇచ్చినారు. మర్రి చెట్టు, మంచినీళ్ళు, ప్రమాదం, గ్రహించి, తక్షణం, చల్లని నీడ, కష్టపడు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. తర్వాత గుంపుకు చెందినటువంటి పదాలను గుర్తించండి. పిల్లి, కుక్క, నక్క. పిల్లి, కుక్క, నక్క అనేటువంటిది ఒకే జాతికి చెందినటువంటిది. తర్వాత ఆవు, పాలు, పెరుగు. పాలు పెరుగు అనేటువంటిది పాలుకు సంబంధించింది, ఆవు అనేటువంటి జంతువుకు సంబంధించింది. మాంసము, పప్పు, మామిడి. మామిడి పప్పు అనేటువంటిది వెజిటేరియన్ శాకాహారికి సంబంధించింది. మాంసం అనేటువంటిది మాంసాహారికి సంబంధించింది. దుంప, ముల్లంగి, మిరప అనేటువంటిది దుంప కూరలకు సంబంధించింది. దుంప, ముల్లంగి అనేటువంటిది. మిరపకాయ వచ్చి చెట్లకు కాసేది. వ్యతిరేక పదాలను రాయండి. చల్లగా, వెచ్చగా, కష్టం, సుఖం, లాభం, నష్టం, గట్టిబడు, మెత్తబడు, భయం, ధైర్యం. అడవిలో నివసించేటువంటి జంతువులను గుర్తించండి. మేక, పులి, ఏనుగు, ఆవు, గుర్రం. ఇక్కడ వచ్చేసి మేకను, ఆవును, గుర్రాన్ని వచ్చేసి పెంచుకుంటాము. పులిని ఎవరు పెంచుకోరు, ఏనుగుని ఎవరు పెంచుకోరు, సింహము సింహాన్ని ఎవరు పెంచుకోరు, గాడిదని పెంచుకుంటారు, ఎలుగుబంటిని ఎవరు పెంచుకోరు, ఎలుక ఎలుక మామూలుగానే ఇళ్లలో ఉంటుంది. నక్క నక్క అనేటువంటిది వచ్చేసి అడవిలో పెరుగుతుంది. పిల్లి అనేటువంటిది ఇంట్లో పెంచుకుంటారు. తోడేలు అనేటువంటిది ఎవరు పెంచుకోరు, అడవిలో ఉంటుంది. కుక్క అనేటువంటిది ఇంట్లో పెంచుకుంటారు. చిరుత అనేటువంటిది అడవిలో ఉంటుంది. సో ఈ విధంగా వచ్చేసి అడవిలో నివసించే జంతువులని క్రూర మృగాలని మనము గుర్తించాము.